అందరికీ నమస్కారం. నా పేరు సిర్రా సురేష్, గుండూరు. First I would thank you to entire print and electronic media and again YouTube channels also others. ఈరోజు ఈ కేసు ఈ కోవకు చెంది ముద్దాయి జైలుకి వెళ్ళాడు అంటే ఫస్ట్ ఉన్నటువంటి ముఖ్యమైన పాత్ర ఎవరిదంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా. అందులో ఎటువంటి సందేహం లేదు. Again next one police department. ఎంతో వాళ్ళకే ఒక సవాల్గా ఉన్నటువంటి ఈ కేసుని ఛేదించి నాలుగో తారీఖు ఐదు ఐదు టు ఆరున్నర మధ్యలో జరిగినటువంటి ఈ ఈ హత్య తొమ్మిదో తారీఖు మధ్యాహ్నానికి వీరు వీళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి వెల్లడించి అసలు ఎలా జరిగింది ఏంటనేది నిజాన్ని నిష్పక్షపాతంగా తెలిపినటువంటి డిఎస్పి గారు రఘువీర్ గారికి, అలాగే మండపేట సిఐ దొరబ దొ- దొరరాజు గారికి, అలాగే రామచంద్రపురం సిఐ వెంకటనారాయణ గారికి, రామచంద్రపురం ఎస్ఐ ఆ, నాగేశ్వరరావు గారికి, ప్రతి ఒక్కరికి ఎంటైర్ టీం అందరికీ కూడా ఒకసారి నేను ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యునిగా, ఒక కుటుంబ సభ్యునిగా, ఆ మృతురాలికి బాబాయిగా నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి ఎంక్వైరీ ప్రతిదీ కూడా పిన్ టు పిన్ నేనుండి నేను ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఎలా చేస్తున్నారు, కేసుని ఏమన్నా నీరుగార్చే పరిస్థితిలో ఉన్నారా, కేసుని వేరే రకంగా మా మలచ మలచాలనుకుంటున్నారా అనేది ఎక్కడా కూడా తావు లేకుండా నిజాన్ని నిష్పక్షపాతంగా పెట్టడంలో డిఎస్పి గారు ప్రత్యేకమైన పాత్ర పోషించారు. ఆయనకు సపోర్ట్గా సిఐ దొర్రాజు గారు కూడా ఆ, ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించి ఈ కేసును కేవలం హత్య జరిగిన ఐదు రోజుల్లోనే ఛేదించి మాకు, మా కుటుంబానికి, సొసైటీకి ఒక నిజాన్ని నిగ్గు తేల్చారు. వన్స్ అగైన్ ఎంటైర్ టీంకి కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అలాగే తదుపరిగా మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో కానీ అమలాపురం పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కానీ నేను చెప్ప నేను చెప్పాల్సింది ఏంటంటే ఆ, హరీష్ మాధురి గారు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి ఆ రోజు ఐదో తారీఖు నుంచి కానీ ఈ రోజు వరకు కూడా సుమారుగా మా అన్నయ్య కానీ మా అన్నయ్య కానీ వదిన గారితో కానీ సుమారుగా రెండు నుంచి మూడు సార్లు మాట్లాడి వాళ్ళకి ధైర్యం చెప్తూనే ఈ ముద్దాయి ఎటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎంత ఉన్నతంగా ఉన్నా, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా వాడికి ఖచ్చితంగా జైలు శిక్ష పడేటట్టు మీ మీకు జరిగినటువంటి అన్యాయాన్ని అయితే మేము తీర్చలేం కానీ ఖచ్చితంగా మీకు జరిగినటువంటి లోటుని మేము పూడ్చలేము కానీ ఖచ్చితంగా మీకైతే న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. అగైన్ ఆయనతో పాటు లోకల్ మా మంత్రివర్యులు అలాగే శాసనసభ్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కానీ, సత్యం ఫౌండేషన్ చైర్పర్సన్ శ్రీ వాసంశెట్టి సత్యం గారు కానీ దగ్గరుండి మా అన్నయ్య వదిలిని కూడా ఓదార్చి మీకు హంతకుడు ఎంత పెద్ద ఉన్న ఉన్నత స్థానంలో ఉన్నా కూడా మీ కుటుంబానికి న్యాయం చేసేవాడు న్యాయం చేసేవాళ్ళుగా మేము నిలబడతాం, వాడి వెనకాల ఎవడున్నా కూడా మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నట్టుగానే వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో అనేక సార్లు ఫోన్లు చేసి మాట్లాడుతూ ఈ యొక్క ఏం జరుగుతుంది అటు అధికారులతో కానీ ఇటు మాతో కానీ ఇటు మా బ్రదర్స్లో కానీ మాట్లాడుతూ వాళ్ళు మమ్మల్ని ఈ ఈ కేసు ఉదాంతం నుంచి ఈ ముద్దాయిని పట్టుకునేదాకా కూడా pin to pin follow up చేసినటువంటి నాయకత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఉందనే నేను చెప్తాను. వాళ్ళకు కూడా నా మా కుటుంబం తరఫున ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఫైనల్గా ఏం కావాలని చెప్పి.
అలాగే ఈ పెయ్యల సీన్ ఎవరైతే ఉన్నాడో మా అన్నగారిని కానీ వదిన గారిని కానీ ఎంటైర్ కుటుంబాన్ని నమ్మించి మోసం చేసి నమ్మక ద్రోహం చేసి మా యొక్క కూతురికి ఇట్లా హత్య చేయడం అనేది మేము ఇప్పటికి కూడా అసలు ఇది నమ్మాలా నమ్మలేమా అన్నంతగా అట్లా చేశాడు అతను. అతను చేసిన దానికి కానీ ఖచ్చితంగా పనిష్బుల్ చేయాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వెంటనే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ అలాగే పైన ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, అమ్మాయికి అన్యాయం జరిగిన రోజే వాడికి చివరి రోజని ఎన్నో సందర్భాల్లో ఆయన గుర్తు చేశారు. మాకు జరిగి ఇప్పటికి దాదాపుగా ఏడెనిమిది రోజులు అవుతుంది. ఇది సీఎం గారి దృష్టికి కూడా వెళ్ళి వాడికి ఎందుకైతే చేశాడో మోటు అది పక్కన పెడితే వాడికి ఖచ్చితంగా కఠిన శిక్ష అంటే మరణ శిక్ష లేదంటే ప్రభుత్వ పరంగా వేసేటువంటి శిక్ష కూడా వాడిని అమలు చేసి ఖచ్చితంగా వాడిని ఉరిపడేలాగా ఉరి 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 శిక్ష వేసేలాగా మేము చేయాలని ప్రభుత్వాన్ని, ఇటు పెద్దల్ని, ఇటు లోకల్ పొలిటీషియన్ని, ప్రజా సంఘాలు కూడా ప్రతి వారు కూడా ఇదే కోరుకుంటున్నారు. ఇందుకు సపోర్ట్ చేసినటువంటి మాకు ఈ యొక్క ఈ మా కుటుంబానికి ఒక కష్టం వచ్చినప్పుడు మాకు సపోర్ట్ చేసినటువంటి ప్రజా సంఘ నాయకులు నాయకులకు కానీ స్వచ్ఛంద నాయకులకు కానీ లేదా ఆ రాజకీయాలకు అతీతంగా వచ్చి మాకు వెన్ను వెన్నువంతు వెన్ను వెన్ను వెన్నువంతుగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా డిమాండ్ ఒక్కటే, ఇతను ఒక్కడే చేశాడా లేకపోతే ఇంకా మరెవరైనా ఉన్నారా, ఇతని బ్యాక్గ్రౌండ్లో ఎవరున్నారు, ఎవరన్నా ప్రోద్బలంతో ఈ హత్యకు పాల్పడ్డాడా అనేది అధికారులు ఇంకా లోతైన విశ్లేషణ చేయాల్సింది ఉంది. ఇంకా అతి త్వరలో పిఎం రిపోర్ట్ కానీ లేదంటే ఫోరెన్సిక్ రిపోర్ట్ కానీ ఇవన్నీ రావాల్సి ఉన్నాయి. వచ్చిన తర్వాత కూడా అధికారుల పరంగా కూడా మా డిమాండ్ ఒక్కటే, మరొకసారి రిపోర్ట్లన్నీ వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మీడియా సమక్షాన ప్రెస్ మీట్ పెట్టి ప్రతిదీ pin to pin five thirty to six thirty మధ్యలో ఏం జరిగింది అనేది ఆ ఆ యొక్క రెండు గంట టూ అవర్స్ ఏం జరిగింది అనేది ప్రజలకు ఇటు సమాజానికి కానీ ప్రజలకు కానీ తెలియపరచాల్సి ఉంది. అధికారులు అది కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇతని రిమాండ్లో ఉన్న ఖైదీ ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఉపయోగించి బయటకు రావడానికి ట్రై చేసినా కూడా కోర్టులకు కానీ జ్యుడిషియల్కి కానీ మా విజ్ఞప్తి, మా రిక్వెస్ట్ కూడా ఇతనికి బయటకు రాకుండా కోర్టులోనే ఉండి మరణశిక్ష విధించేలాగా ఇటు ప్రభుత్వం, ఇటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ చర్య మీద ఏం చేయడానికన్నా సిద్ధంగా ఉన్నాయని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు రేపు శాంతియుత ర్యాలీ రామచంద్రపురం పట్టణంలో ఏదైతే హత్య జరిగినటువంటి స్థలం ఉందో అక్కడ నుంచి డిఎస్పి ఆఫీస్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే ముద్దాయి ఉన్నాడో అతను కఠినంగా శిక్షించాలనేది మా యొక్క డిమాండ్గా ముందుకు వెళ్ళబోతున్నాం. దాంట్లో విద్యార్థులు, స్టూడెంట్ ఫెడరేషన్ నాయకులు, ప్రజాసంఘ నాయకులు, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు మమ్మల్ని, మా కుటుంబాలని ఈ యొక్క చర్యను పాశవిక చర్యగా భావించే ప్రతి ఒక్క సంఘ సంస్కర్త ఈ యొక్క ర్యాలీలో పాల్గొని శాంతియుతంగా నల్ల బ్యాడ్జీలతో నల్ల బ్యాడ్జీలతో అలాగే ఫ్లెక్సీలతో, ప్లకార్డులతో కూడా నిరసన, శాంతియుత నిరసన మేము చేపట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం అందరి సమక్షంలో. రేపు కూడా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీరు ఇప్పుడు వరకు మమ్మల్ని వెన్నుండి నడిపించారు. రేపు కూడా ఉండి ఈ యొక్క చేయబోయేటువంటి నిరసన కార్యక్రమాలంతటిని రామచంద్రపురం నుంచి ఎంటైర్ రాజధాని వరకు, రాజధాని నుంచి కేంద్ర ప్రభుత్వం వరకు కూడా వెళ్ళి ఇటువంటి చర్య ఎవరికి కూడా జరగకుండా, ఇటువంటి మర్డరు ఈ రోజు మర్డర్ చేయడం వల్ల నా అన్నగా నా అన్నగారు వదిన గారికి ఉన్నటువంటి బాధను ఎవరు తీర్చలేం. అలాగే రామచంద్రపురంలో ఎప్పుడు కూడా ఇటువంటి చర్యలు ఏ రోజు లేవు. ఈ ఎక్కడో హైదరాబాద్, విజయవాడ లాంటి, ముంబై లాంటి మహానగరాల్లో జరిగేటువంటి చర్యలు ఈ రోజు మన దాకా వచ్చాయంటే కూడా కన్న చిన్నపిల్లలు తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త పడవలసిన విషయం జాగ్రత్త పడవలసిన విషయం అని ఒక సూచన నేను చేస్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన తల్లిదండ్రులకు బాధ్యత ఎంత ఉందో సమాజంలో మనం కూడా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకు మనకే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు పిన్ టు పిన్ స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పిన్ టు పిన్ అబ్జర్వేషన్ చేసి వారు ఎలా వెళ్ళారో అలా వచ్చేలాగా ప్రతి ఒక్కరు చర్య తల్లిదండ్రులు చర్యలు తీసుకోవాలని, అలాగే మాకు జరిగినటువంటి అన్యాయం ప్రతి కుటుంబంలో జరగవచ్చు, రేపు జరగకపోవచ్చు, జరుగుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు జాగ్రత్త పడాలని, మా కుటుంబానికి జరిగినటువంటి ఈ యొక్క అన్యాయం ఎవరికి కూడా బిడ్డను కోల్పోయినటువంటి మేము ఎవరికి కూడా ఏ కుటుంబానికి కూడా జరగకూడదని, ఈ తల్లికి ఉన్నటువంటి కడుపుకోత మరెవరికి కూడా జరగకూడదని మున్ముందు అధికారులు ఇంకా అనేకమైన చర్యలు తీసుకుని లేదా స్కూల్ ద్వారా సీసీ కెమెరాలు ఇవన్నీ పెట్టి పిల్లల్ని ఎంత జాగ్రత్తగా అయితే కేర్గా తల్లిదండ్రులు ఎట్లా చూసుకుంటారో ఈ సొసైటీలో ఉన్నటువంటి ప్రభుత్వం అలాగే అధికారులు ఆ ప్రతి ఒక్కరు కూడా అంతే అబ్జర్వేషన్ పెట్టి ఎవరికి కూడా ఇటువంటి నష్టం ఏ కుటుంబంలో రాకుండా ఉండాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పటి వరకు మీరు సపోర్ట్ చేసిన మరొకసారి print and electronic media, YouTube channel ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you to all.
రామచంద్రపురంలో భాష్యం స్కూల్లో చదువుతున్న పది సంవత్సరాలు సీర్రా రంజిత భాష్యం స్కూల్లో ఐదో తరగతి చదువుతుంది. రాష్ట్రవ్యాప్తంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఘటన. టిఎల్ శ్రీనివాసు చున్నీతో అమ్మాయిని ఉరేసి హత్య చేసి దాన్ని అనుమానాస్పదంగా చిత్రీకరించడం, ఈ ఘటనని పోలీసు వారు కూడా చాకచక్యంగా నిందితుడిని అదుపులో తీసుకుని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత నిందితుడు కూడా నేను ఈ హత్య చేశానని ఆయన చెప్పడం, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఇంకా ఎవరైనా నిందితులు ఉన్నారేమో, ఇందులో వాళ్ళ పాత్ర ఉందేమో అని వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మా ప్రజా సంఘాలుగా ఏదైతే నాలుగో తేదీన అమ్మాయిని హత్య చేశారో ఆ రోజున పీడిఎస్యు, పిఓఎల్ రైతు కూలీ సంఘాల అక్కడే ఉండి ఆ నైట్ అంతా, ఆ ఉదయం ఐదో తేదీని కూడా ఉండి ఆ రోజున కూడా పెద్ద ఎత్తున మేము పోరాటం చేయడం జరిగింది. ఇటువంటి ఘటనల్లో ఎవరైతే మహిళలు, విద్యార్థుల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి. ముక్కు ముక్కుపచ్చలారని సంటి తల్లి, చిన్నపిల్ల, ఒక అమాయకురాలు, కనీసం లోకజ్ఞానం కూడా తెలియని ఐదో తరగతి చదువుతున్న అమ్మాయిని దారుణంగా పెయ్యల శ్రీనివాస్ చంపడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే తల్లిదండ్రులు అడుగుతున్నారో చట్టం ప్రకారంగా శిక్షించాలా, ఉరి తీయాలని అడుగుతున్నారు, అదే డిమాండ్ని మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఆ నిందితుడిని కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే కూటమి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలా. తునిలో ఘటన జరిగింది, బాణాపురంలో అమ్మాయి మీద అత్యాచారం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు, విద్యార్థులకు, బాలికలకి ఎక్కడ ఈ రాష్ట్రంలో మరి రక్షణ లేదు. ఓ పక్కన గోవులకున్న రక్షణ మహిళలు లేకుండా పోతుంది. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ చట్టాలని ఎవరో ధనవంతులకి లేదా డబ్బున్న వాళ్ళకి లేదా చట్టాన్ని ఉపయోగించుకుని బయటకు వెళ్ళే వ్యక్తులకు కాకుండా చట్టాన్ని మీరు చట్టాన్ని వరకు ఉపయోగించుకోవాలా. చట్టం ద్వారా ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళని కఠినంగా శిక్షించని ఇటువంటి నేరాలు ఆగితే ఇది చాలా దుర్మార్గం. అమ్మాయిని ఒక చిర్రా రంజిత చంపడం అంటే, చిన్న అమ్మాయి చంపడం అంటే ఇది దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ప్రజలందరూ ఖండించాలా. ఇటువంటి నర్మ దుర్మార్గుల్ని, మూర్ఖుల్ని, అదేవిధంగా మానవ మృగాల్ని సమాజం నుంచి బయటికి తన్నాలని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈ నెల నాలుగో తేదీన రామచంద్రపురం పట్టణం నందు చిన్నారి రంజిత హత్య కేసు ఏదైతే ఉందో అది చాలా అన్యాయంగా భావిస్తూ మరి దళిత సంఘాలన్నీ కూడా ఆ హత్య జరిగినటువంటి రోజున ఉదయం నుంచి సాయంకాలం వరకు అక్కడ ఉండడం, మరి ఆ హత్య కేసుని పోలీసులు త్వరగా ఛేదించాలి, మరి న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని మరి దళిత సంఘాలన్నీ కూడా అక్కడ బైఠాయించడం కూడా జరిగింది. అనుకున్నటువంటి రీతినే తక్షణమే మరి పోలీసు యంత్రాంగం అంతా కూడా స్పందించి మరి చిన్నారి రంజితను హత్య చేసినటువంటి హంతకులు ఎవరైతే ఉన్నారో ఈ పెయ్యల శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తిని మరి అనుకున్న సమయానికి ముందుగానే రెండు రోజులు ముందుగానే మరి అతన్ని అరెస్ట్ చేయడం, జైలుకి పంపించడం అనేటువంటిది కూడా జరిగింది. అలాగే మరి స్థానిక మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కూడా తక్షణమే స్పందించి ఆ సమయం ఆ యొక్క చిన్నారి మరణించినటువంటి రోజున ఆయన వేరే చోట ఉన్నప్పటికీ ఆయన తండ్రి గారిని పంపించడం, అలాగే మధ్యాహ్నం నుంచి ఆయన రావడం, అటు పోలీసు యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేయించడంలో కూడా ఆయన చురుకైనటువంటి పాత్రను పోషించారని మరి మేము నిజంగా ఆయన కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి మన రాష్ట్ర హోం మంత్రి గారు అనిత గారు కూడా మరి మంత్రి గారికి అటు పోలీస్ డిపార్ట్మెంట్ గారికి కూడా అనుక్షణం గంట గంటకు ఫోన్ చేస్తూ ఇక్కడ విషయాన్ని త్వరితగతిన ఏదైతే కేసు ఉందో ఛేదించడంలో మరి అనిత గారి యొక్క పాత్ర కూడా ఉందని మేము తెలియజేస్తూ ఆవిడ కూడా మరి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అది ఇంకొక తల్లిదండ్రుల యొక్క అభిప్రాయం కూడా ఒకటి ఉంది, నిందితుడు సీనేనా లేకపోతే ఇంకెవరన్నా ఉన్నారనేటువంటిది కూడా ఉంది. పోలీసు వారు ఆ దిశగా కూడా మరి దర్యాప్తు చేసి ఎవరైనా ఉంటే కనుక ఆ నేరస్తులను కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా మరి వాళ్ళని శిక్షించి వాళ్ళకి జైలు శిక్ష పడే విధంగా మరి రాష్ట్రంలో ఎవరికి కూడా ఇటువంటి సంఘటనలు తలెత్తకుండా వారికి ఉరిశిక్ష విధించే విధంగా మరి చేయాలని అటు పోలీసు వారికి, అలాగే ఇటు ప్రభుత్వానికి, అలాగే స్థానిక మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే హోం మంత్రి గారు అనిత గారికి కూడా మేము తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
ఏదైతే ఈ నెల నాలుగో తారీఖున అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం నందు సీర్రా రంజిత్ అనే తొమ్మిదేళ్ల బాలికని, మైనర్ బాలికని ఎవరైతే హత్య చేసి ఉన్నారో అది మన అందరికీ తెలిసిన విషయమే. ఆ హత్య ఉదంతం అనుమానం ఒకరి మీద అయితే హత్య చేసింది పెయ్యల శ్రీనివాస్ అనే వ్యక్తిని మనకి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే గౌరవ మంత్రి వారు వాసంశెట్టి సుభాష్ గారు, వారి తండ్రి గారు కూడా సహకరించి వారం టైం అడిగి వారం కాకుండా మాకు మూడు రోజుల్లోనే ఆ నిందితులు పట్టుకున్నందుకు మేము ఎంతో దళిత సంఘాలన్నీ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఈ పెయ్యల శ్రీనివాస్ అనే వ్యక్తిని బెయిల్ రాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా శిక్ష పడే వరకు కూడా జైల్లోనే ఉంచాలన్నది మా డిమాండ్. దానికి లాయర్ అసోసియేషన్ కూడా ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు కూడా ఇటువంటి దుర్మార్గమైన పని చేసిన వాడికి ఎవరు కూడా బెయిల్ ఇవ్వకుండా వాళ్ళ తరపున కూడా ఎవరు వాదించకుండా ఉండాలని కూడా లాయర్కి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కేసుని త్వరగా పరిష్కరించడం మీరు ముందు నుంచి కూడా ఎంత సహకారం అందించారో వాడి శిక్ష పడే వరకు కూడా ప్రతి పాయింట్ని కూడా మీరే వైరల్ చేసి ఖచ్చితంగా ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తెచ్చి త్వరగా పరిష్కారంగా, అంటే మూడు నెలల్లో పోక్సో చట్టం కానీ ఏ ఏ చట్టాలు ఉన్నాయో చట్టాలను ఉపయోగించి మూడు నెలల్లోనే శిక్ష వేయించడం జరుగుతుందని డిపార్ట్మెంట్ వారు చెప్పారు. అంతకంటే ముందు కూడా ఈ శిక్ష అనేది విధించే ఇటు తల్లిదండ్రులకి మనశ్శాంతి కలుగుతుంది, అలాగే ప్రజలకు కూడా ప్రతి ఒక్కరికి చట్టం మీద కానీ ప్రభుత్వం మీద కానీ మరింత గౌరవం పెరుగుతుందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
భూషణం ఏదైతే గత వారం మరి నా నేను పోటీ చేసినటువంటి కుందూరు ఎంపీటీసీగా నా గ్రామమైనటువంటి కుందూరు గ్రామంలో మరి పది సంవత్సరాల బాలిక ఏదైతే ఉందో సీర్రా రంజిత మరి హత్య విషయంలో అంటే ఆత్మహత్య కింద చిత్రీకరించినటువంటి దుర్మార్గుడు సమాజంలో మరి ఎలాంటి వ్యక్తుల్ని ఉరితీయడమే కరెక్టు. మరి ఏది ఏమైనా కూడా ఈ నియోజకవర్గంలో మరి ఈ సంఘటన చాలా దురదృష్టకరం. మరి ఈ సంఘటనలో మరి రామచంద్రపురంలో ఉన్నటువంటి పెద్దలు సచిన్ గారు కానీ, మరి కార్మిక శాఖ మంత్రులు మరి సుభాష్ గారు కానీ, మరి పోలీసు వారిని దగ్గరుండి ఇన్వెస్టిగేషన్ చేయించిన రెండు రోజుల్లోనే నిందితుని పట్టుకోవడం, మరి అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీసు అధికారులు, మరి అలాగే డిఎస్పీ గారు అయినటువంటి యువకుడు, ఉత్సాహవంతులైనటువంటి అధికారి మరి ఈ కేసుని మూడు రోజుల్లోనే ముద్దాయిని పట్టుకుని మరి కోర్టుకు అప్పగించడం జరిగింది. ఏది ఏమైనా మరి ఈ కుటుంబానికి తీరని లోటు ఆ పసిపాప చనిపోవడం, మరి ఇలాంటి అవాంఛనీయ సంఘటనల్ని మరి ఎవరైనా ఖండించి తీరవలసిందే. మరి ఏదైతే ముద్దాయి పెయ్యల శ్రీనివాస్ అనే వ్యక్తి ఉన్నాడో మరి అందరూ చెప్పినట్టుగా ఖచ్చితంగా బెయిల్ రాకుండానే మరి కోర్టు తీర్పు వచ్చే విధంగా మరి అతనికి మరణశిక్ష కరెక్ట్ అని చెప్పి మరి మేము అందరం కూడా భావిస్తున్న ఈ సందర్భంలో మరి పోలీసు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి ఈ కేసుని సాకచక్యంగా రెండు మూడు రోజుల్లోనే నిందితుని పట్టుకోవడం నిందితుని పట్టుకోవడం మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు మరి అలర్ట్ చేయడం జరిగింది పోలీసు వారిని. మరి ఈ సందర్భంగా మరి పెద్దలందరూ మేమందరం కూడా ఏదైతే నిందితుడు ఉన్నాడో మరొక్కసారి ఇలాంటి వెధవలకి ఉరిశిక్ష కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మీడియా వాళ్ళకి కూడా నా నమస్కారం. ఈరోజు మా పాప చనిపోయి వన్ వీక్ అవుతుంది. పోలీస్ వాళ్ళు ఎంతో మా కోసం కష్టపడి మా పాప కేసులో చాలా శ్రమ పెట్టి చాలా కృషి చేసి నిందితుని పట్టుకున్నందుకు వాళ్ళకి మా కృతజ్ఞతలండి. అదేవిధంగా మీడియా వాళ్ళు కూడా ఎంతగానో సపోర్ట్ చేశారు ఫస్ట్ నుంచి. మీడియా వాళ్ళకి కూడా మాకు ధన్యవాదాలు. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే వాడికి ఖచ్చితంగా మరణశిక్ష పడాలండి. ఎందుకంటే ఇన్ని రో ఇప్పుడు వాడు మళ్ళీ బెయిల్ మీద వచ్చి యథావిధిగా తిరుగుతూ మళ్ళీ వేరే కుటుంబాన్ని వేరే వాళ్ళని టార్గెట్ చేస్తే మళ్ళీ మాలాంటి శోభ వేరే కుటుంబం పడకూడదని మేము అనుకుంటున్నామండి. కావున వాడికి ఖచ్చితంగా గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాడికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలండి. Thank you.
చనిపోయిన రీతి మీ అందరికీ తెలుసండి. ఈ విషయంలో మన మంత్రి గారు సుభాష్ గారు, వాళ్ళ నాన్నగారు నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారండి. నా బిడ్డ కేసును త్వరగా ఛేదించడానికి వాళ్ళు ఇచ్చిన సహాయ సహకారాలు బట్టి వారికి ఎంతో రుణపడి ఉంటానండి నేను. ఇంకా నా బిడ్డని పోలీసులు వారు కూడా ఎంతగానో వాళ్ళ సొంత బిడ్డలో చూసి త్వరగా కేసును ఛేదించారండి. ఈ కేసులో ఇంకా ఎవరెవరు ఉన్నారో, నా బిడ్డ నా కుటుంబం ఎవరికైనా అన్యాయం చేసిందో ఏంటో తెలియదు. ఎందుకైతే నా బిడ్డను పొట్టను పెట్టుకుంటాడు. అన్ని ఫాస్ట్ కోర్టు ద్వారా త్వరగా శిక్షించాలని, నాకు జరిగిన అన్యాయం ఏ తల్లికి ఈ కొడుకు కోత ఉండకూడదని నేను అడుగుతున్నానండి మీడియా ద్వారా. నాకు ప్రభుత్వం నుంచి, పోలీసుల నుంచి, ఈ మీడియా నుంచి అన్ని సహాయ సహకారాలకి నేను మీకు ఎంతో రుణపడి ఉంటానండి. నా బిడ్డకి న్యాయం చేయాలని, నా బిడ్డ మనశ్శాంతిగా ఉండాలంటే మీరందరూ సహాయ సహకారాలు నాకు కావాలని, వాడిని త్వరగా శిక్షించాలని, ఉరి శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను.
మీరు ఏం మాట్లాడినా గట్టిగా మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం అండి. అసలు ఇది చాలా త్వరగా ఛేదించినందుకు పోలీసులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. కానీ ఇటువంటిది చాలా అరాచకమైన నేను పరిగణిస్తున్నాను. ఒక ఫిఫ్త్ క్లాస్ చదివే అమ్మాయి నైన్త్ ఇయర్లోనే ఈ విధంగా ఇలాగ అయ్యిందంటే నిజంగా చాలా అరాచకంలాగా. ముందేమో ఆత్మహత్య అన్నారు, తర్వాత ఏమో హత్య అనేసి నిరూపణ అయ్యింది. త్వరగా పోలీసు వారు, తర్వాత మీడియా ద్వారా కూడా అన్నీ కూడా మాకు సహకారాలు అందినాయి కాబట్టి వీళ్ళందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అసలు యాక్చువల్గా ఇంకా పురోగతి చెందాలనేసి వాడు ఇంట్లోకి వెళ్ళి ఈ విధంగా వాడు చేసేదంటే ఈవెన్ నమ్మశక్యంగా లేని ఒక ఇదిగా వస్తుంది. మాతో ఉండి మా ఫ్యామిలీకి పరిచయం అయ్యే వాడు డబ్బులు కావాలనేసి వాడికి ఫైనాన్షియల్ ఈఎంఐ కట్టాలని, అది కట్టాలని, ఇది అనేసి అంటున్నారు. కానీ మా ఎదురుగా వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తుంటారు వేరేగా ఉందండి. కానీ తను వెళ్ళి పాపని కూడా తన దగ్గరగా ఉండేవాడు. కానీ వాడే ఈ విధంగా చేసేటంటే కూడా ఒక విధంగా నమ్మశక్యంగా లేని పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఇది ఒప్పుకున్నాడా లేకపోతే ఎవరైనా ఒప్పించారా, అది కూడా మాకు కావాల్సి ఉన్నదండి. ఈ దర్యాప్తులో ఇంకా పురోగతి చెందాలంటే ఇంకా బాగా దర్యాప్తు చేసి వీడైనా ఇంకా ఈ వెనకతలకి ఎవరైనా ఉన్నారా అనేది మాకు తెలియపరచాలని నేను ముగిస్తున్నాను సార్. ఇటువంటి కాకుండా ఉండాలంటే వాడికి మరణశిక్ష వేయాలండి, ఉరి శిక్ష వేయాలి.
చేసి త్వరగా
అంటే ఎవరైనా ఉన్నారని అంటే ఎవరైనా ఉన్నారని మీరు ఎవరికైనా మీకు ఏమన్నా చూసాక ఏమైనా తెలిసిందా, లేకపోతే మీరు మామూలుగా అంటున్నారు?
మాకైతే అనుమానం లేదండి. కానండి వెళ్ళిన వెంటనే పాప ఎక్కడ చెప్పేస్తుంది అనేసి చంపేయడం అంటే అది ఒక విధంగా ఇంత ఇదిగా ఉండదని నేను అనుకుంటున్నాను సార్.
ఇంకా మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
నాకంటే అనుమానం అనేది వేరే వాళ్ళ మీద ఎవరి మీద లేదండి. వీడికి ఎవరు సపోర్ట్ చేస్తారో వాడినే బాగా లోతుగా ఇంట్రాగేట్ చేస్తే ఇంకా మరిన్ని విషయాలు దొరుకుతాయనేసి నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు ముద్దాయికి మీకున్న పరిచయం ఏంటి చెప్పండి. అలా మీకు ఎలా పరిచయం, ఏంటి, అలా ఎప్పుడు వచ్చి?
నాకైతే మా మిస్సెస్ పరిచయం చేసిందండి. మా మిస్సెస్కి ఓనర్ పరిచయం చేశాడు. ఎందుకంటే మాకు ఎలక్ట్రికల్ ప్రాబ్లం అది ఉండేది. ఎలక్ట్రికల్ ప్రాబ్లం అంటే ఏముందండి, ఆన్ ఏమో ఆఫ్ లాగా ఉండేది, ఆఫ్ ఏమో ఆన్ లాగా ఉండేది, స్విచ్చెస్ రివర్స్.
రివర్స్లో ఉంది.
తర్వాత గడిబిడిగా ఉండేది. బాబు ఏట్రా బాబు ఇలాగ ఉన్నాయి, కొంచెం ఏదైనా సరే బల్బులు వెంటనే మాడిపోవడం, మళ్ళీ నేను బల్బు పెట్టుకుంటే దానికి కరెంట్ పాస్ పాస్ కావడం ఇలా ఉండేది. ఇలా ఉంటే ఎలక్ట్రీషియన్ పిలుద్దామంటే మాకు ఎవరు దొరికేవారు కాదు. అప్పుడు మీరు ఎవరు పడితే వాళ్ళని అటెండ్ చేయకండి, ఇది మా సొంత ఇల్లు కదా, మీరు ఇవాళ ఉండొచ్చు రేపు వెళ్ళిపోవచ్చు, కాబట్టి నేను ఒక పరిచయం చేస్తానని చెప్పేసి మా మిస్సెస్కి పరిచయం చేశాడండి. ఈ అబ్బాయి ఎప్పుడు ఇక్కడే ఉంటాడమ్మా, ఎలక్ట్రికల్ వర్కే చేస్తాడు, ఆ జాకీర్ హుసేన్ అన్న వ్యక్తి మా మిస్సెస్కి పరిచయం చేశాడు. అలాగే పని చేయించుకునేది మా మిస్సెస్. తర్వాత నేను వచ్చిన తర్వాత ఎలక్ట్రికల్ ప్రాబ్లం వస్తే ఎవరిని పడితే వాళ్ళని పిలవద్దండి, అతని కింద శ్రీను ఉంటాడు, శ్రీని పిలిస్తే వస్తాడు, పని చేస్తాడు, పని చేసి వెళ్ళిపోతాడు. వాడు పని చేసిన వెంటనే డబ్బులు ఇవ్వడానికి నేను చూస్తే వాడు తీసుకునేవాడు కాదండి అసలు. అవసరం లేదండి, ఇది చిన్న పని కదా అని. నేను చిన్న పని పెద్ద పని అని ఉండదు అయ్యా నాకు, మీ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంది.
దగ్గరికి.
అక్కడ అప్పటికే కట్ చేస్తే క్లియర్ కట్గా ఉంటుందని చెప్పి ఇదంటే మా మిస్సెస్ ఫోన్ పే కొట్టేసేదండి. అది సార్, ఇంత నమ్మకంగా ఉన్న వ్యక్తి చేశాడంటే నిజంగా వాడు
మేము అతని డబ్బులంటే ఎప్పుడు ఉంచుకోలేదు సార్.
ఉంచుకోలేదండి.
మాకు ఎంత పని చేసినా నేను ఇంత ఒక ఎలక్ట్రీషియన్ వచ్చాడంటే వంద రెండు వందలు ఆడు మినిమం ఛార్జ్ అని నేను ఎప్పుడు ఫోన్పే చేస్తానండి. అవసరమైతే కోటి సెల్లకు కూడా ఫోన్పే చేశానండి. వాడు ఫోన్పే చేయమంటే అక్క ఈ ఈ సెల్లకు చెయ్యంటే ఆ కోటి దాంట్లో కూడా చూడండి చూస్తుంది.
ఫైనల్గా మీ ఇద్దరు అసలు ఏం మీకు ఏం కావాలి, మీ డిమాండ్స్ ఏంటి చెప్పండి.
వాడిని ఉరి శిక్ష వెయ్యాలండి. నా కూతురికి జరిగినది అన్యాయం, నా ఫ్యామిలీకి జరిగిన అన్యాయం ఇంకెవ్వరికీ జరగకూడదండి.
వాడి ఉరి శిక్ష వేయాలండి. ఇలాంటిది రిపీట్ అవ్వకూడదు. మన రాష్ట్రంలో చాలా నడుస్తున్నాయి.
ఆ పాస్టా కోర్టు ద్వారా వాడిని అర్జెంటుగా ఇమీడియట్గా, ఎందుకంటే ఇంకా ఇంకా జైల్లో పెట్టి వాడిని అలా పోషిస్తూ మళ్ళీ విడుదల చేసి నాలాంటి ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ బాధపడతారు. తొమ్మిది సంవత్సరాలు పెట్టండి, పసికందు ఏమీ తెలియదు దానికి. ఒక్కసారి ఆలోచించండి.
ఓకే.